హాయ్, నా పేరు విష్ణుకుమార్. నేను సీనియర్ journalist ని, కంటెంట్ క్రియేటర్ని, అలాగే మోటివేటర్ని. మీరంతా కూడా తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము తెలుగు journalist ఛానల్లో cyber alert protect your digital life అనే పేరుతో మనం ప్రత్యేకంగా ఈ సైబర్ అలర్ట్ మీద, సైబర్ క్రైమ్స్ మీద అలర్ట్ మీద మీకు ప్రత్యేక వీడియోలు అనేది అలర్ట్ చేస్తూ అందిస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ సైబర్ క్రిమినల్స్ రోజుకో రకమైనటువంటి ఎత్తులు వేసుకుంటూ ఏదో రకంగా మన దగ్గర నుంచి లక్షలు, కోట్ల రూపాయలు, వేల రూపాయలు కూడా దోపిడీ చేస్తున్నారు. మనము కష్టపడి సంపాదించినటువంటి డబ్బుని వాళ్ళు అర్ధగంట, 10 నిమిషాలు, 5 నిమిషాల్లోనే మన దగ్గర నుంచి కొలగొట్టేసేసి మన శ్రమ దోపిడీని చేస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా తెలుగు journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలాంటి సైబర్ అలర్ట్ వీడియోలు చాలా అందిస్తాను. ఎందుకంటే రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతున్నాయి కాబట్టి మనం గుర్తించే లోపు ఆ మోసం అనేది జరిగిపోతుంది. అందుకనే మేము ప్రత్యేకంగా ఈ వీడియోలు అనేవి చేస్తాం. ఇవాళ మీకు digital arrest అన్న దాని మీద, అసలు digital arrest అనేది ఉందా లేదా, దీని మీద ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఫోన్లు ఎలా మోసపోతున్నారన్న దాని మీద నేను ఈ వీడియోలో ఇస్తాను. ఈ మధ్యకాలంలో మన అకౌంట్ నుంచి మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి కానీ, లేకపోతే ఆధార్ కార్డు వాడుకొని మన చిరునామా వాడుకొని కొంతమంది ఫెడెక్స్ ద్వారా, కొరియర్ ద్వారా, లేదా ఇంకో కొరియర్ ద్వారానో వాళ్ళు విదేశాలకి డ్రగ్స్ పంపిస్తున్నారు, నిషేధిత డ్రగ్స్ పంపిస్తున్నారు, మీ మీద కేసు నమోదైంది అని కానీ రకరకాల పేర్లు వాడుకుంటూ digital arrest చేస్తున్నాం మిమ్మల్ని అని చెప్పేసి మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం అనేది జరుగుతున్నారు. ఈ మధ్య హైదరాబాద్ చెందినటువంటి ఓ బాధితురాల దగ్గర నుంచి ఇట్లనే 5,90,00,000 రూపాయలు నొక్కేశారు, బదిలీ చేయించుకున్నారు. అలాగే మరో 80 ఏళ్ల వృద్ధుడికి కూడా వాట్సాప్ కాల్ చేసి, వాట్సాప్ వీడియో కాల్ చేసి మీరు మనీ లాండరింగ్ చేస్తున్నారు, మీ అకౌంట్ మీద మనీ లాండరింగ్ జరుగుతుందంటూ చెప్పి వాళ్ళ దగ్గర కూడా దాదాపు 5 కోట్ల రూపాయలని కాజేశారు. అలాగే నాచారంలో కూడా మరో 75 years వృద్ధుడిని కూడా ఇలాగే మోసం చేశారు. ముంబై టెలికాం శాఖ నుంచి మోసం ఫోన్ చేస్తున్నామని చెప్పి మందు చేసి తర్వాత మనీ లాండరింగ్ పేరు చెప్పి పోలీసులను ఇంకొకరిని తీసుకొచ్చి బెదిరించి ఇలా 5 కోట్లు దాకా దాదాపుగా వాళ్ళ దగ్గర నుంచి కూడా ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇలాంటి సంఘటనలు ప్రతిరోజు జరుగుతున్నాయి. కానీ చాలామంది బయటపెట్టకపోయినప్పటికీ కూడా ఈ సైబర్ క్రిమినల్స్ మన దగ్గర నుంచి ఏదో రకంగా డబ్బులు లాగడానికి రకరకాల అయినటువంటి ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు. వీళ్ళంతా లేటెస్ట్గా వాడుతున్న పదం ఏంటంటే digital arrest. ఈ digital arrest అనేది నిజంగా ఉందా అని చాలామంది డౌట్ వస్తుంది. అయితే వాళ్ళు పోలీస్ అధికారులు అని చెప్పుకొని వాట్సాప్ కాల్ చేస్తున్నారు, లేదంటే స్కైప్ కాల్లో మనకి వస్తున్నారు. వాళ్ళు మనకి వీడియోలో కనిపించేటప్పుడు ఒకసారి మనమే కనిపించేటట్టు చూపిస్తున్నారు, ఒకసారి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు కనిపించినప్పుడు పోలీస్ డ్రెస్ వేసుకొని కనిపిస్తున్నారు, లేకపోతే వాళ్ళ ఐడి మీద కానీ లేకపోతే వాళ్ళ పేరు మీద కానీ ముంబై క్రైమ్ పోలీస్ అని చెప్పేసి అట్లా పేరు వస్తుంటుంది పైన. అలాగే లేదంటే వాళ్ళ ఐడి మీద కానీ వాళ్ళ పేరు పలానా ఏదో సింగో లేకపోతే ఇంకోటో ఏదో పేరు పెట్టుకొని క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్ అని చెప్పి ఎస్ఐ అనో ఏదో పెట్టుకొని అట్లా చేస్తున్నారు. అలా మనకి ముంబై పోలీసులు అని చెప్పేసి కొన్ని చోట్ల క్రైమ్ పోలీసులని, తర్వాత సిబిఐని, ఈడీ అధికారులు అని చెప్పి ఇలా రకరకాలైనటువంటి ఐడీల ద్వారా వాళ్ళ ఫోన్ల ద్వారా మనకి వాళ్ళు ఫోన్లు అనేవి చేస్తున్నారు. ఈ మనీ లాండరింగ్ తర్వాత ఇల్లీగల్ డ్రగ్స్ పాలసీస్ పేరుతో మన భయపెట్టి మన మొత్తాన్ని కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసేసుకుంటున్నారు. బాధితులు కదలనీరు, కనీసం ఆలోచించుకోనీరు, ఎవరికైనా ఫోన్ చేయనీరు, మీరు కదిలారంటే ఎందుకు కదులుతున్నారు మీరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో మనీ లాండరింగ్ నమోదైంది అని చెప్పేసి మనకి డూప్లికేట్ ఎఫ్ఐఆర్ కాపీలు పంపిస్తున్నారు. సిబిఐ దగ్గర కేసు ఉన్నట్టుగా మనకు ఒక క్రియేట్ చేసి అప్పటికప్పుడు ఆన్లైన్లో క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ కూడా పంపుతున్నారు. అంటే వీటిని చూసి ఇంకా మనం భయపడిపోయేలాగా వాళ్ళు చేస్తున్నారు, అలాంటి ప్రయత్నం అనేది చేస్తున్నారు. పైగా ఏమంటారంటే ఇది దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ తీవ్రమైన నేరం, మీరు అరెస్ట్ అయితే కొన్ని నెలలు ఏళ్ల తరబడి కూడా జైల్లో ఉండే అవకాశం ఉంటుంది, బెయిల్ కూడా రాదు మీకు, బయటకు రావడం కూడా కష్టము అని అంటుంటారు. అలాగే ఆ నేరంతో నాకు సంబంధం లేదు, నేను ఎలాంటి నేరం చేయలేదు అని అంటే అయినప్పటికీ కూడా వాళ్ళు అలా బెదిరిస్తూనే ఉంటారు. మధ్యలో ముంబై క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు లైన్లోకి వస్తున్నారంటే ఫస్ట్ ఏ సిబిఐ వాడు ఈడీ వాడు అని చెప్తాడు, చెప్పేసి మళ్ళీ ముంబై క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు లైన్లోకి వస్తున్నారండి అని చెప్పి వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళు ఇంకొక వ్యక్తిని లైన్లోకి తీసుకొచ్చి వాడు పోలీస్ డ్రెస్ వేసుకుని ఉంటాడు, కింద ఏం వేసుకున్నాడో తెలియదు కానీ పైన మాత్రం పోలీస్ డ్రెస్లో కనిపిస్తాడు. తను cyber crime ఎస్పీ అని చెప్తూ ఇంకోటని ఇంకోటని ఏదో చెప్తూ వాళ్ళు కూడా మీరు digital arrest అయ్యారు, మీరు ఎక్కడికి కదలొద్దు, ఎంక్వైరీకి సహకరించాలి, మీరు నిజంగా తప్పు చేయకపోతే మిమ్మల్ని మీ మనీ లాండరింగ్ కనుక పాల్పడకపోతే మిమ్మల్ని బయటకు వదిలేస్తాము, మీ మీద కేసు తీసేస్తాము, విచారణ పూర్తి అయ్యేదాకా కూడా మీరు వీడియో కాల్ కూడా ఆఫ్ చేయొద్దు అని చెప్పి వాళ్ళని ఎవరికి విషయం చెప్పొద్దు, కనీసం మనం ఎవరికైనా ఫోన్ చేసి చెప్తామని చెప్పేసి ఎవరికి ఫోన్ చేసి చెప్పొద్దు, కానీ కనీసం మంచినీళ్ళు తాగడానికి కానీ లేకపోతే బయట టాయిలెట్కి వెళ్ళటానికి కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళ వైపు వీడియో పెట్టుకు చూడాలి. ఆ గది నుంచి బయటికి పోకుండా మ్యాక్సిమం ప్రయత్నం అనేది చేస్తున్నారు. గదిలోనే ఏదైనా గదిలోనే ఉండేట్టుగా, ఆ గదిలో బాత్రూమ్ ఉందా ఉంటే దాంట్లోకి పోండి, లేకపోతే ఆ గదిలో మంచినీళ్ళ బాటిల్ ఉందా ఉంటే అక్కడే తీసుకోండి, మీరు 2 నిమిషాల్లో రావాలి, 1 నిమిషంలో బయటికి అక్కడికి రాకపోతే మేము చర్యలు తీసుకుంటాము, లేకపోతే మా పోలీసు వాళ్ళు మీరు ఈ వీడియో ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తే మా పోలీసు వాళ్ళు మీ ఇంటి ముందే ఉన్నారు, మీ ఇంటి బయటే ఉన్నారు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి ముంబై తీసుకొస్తారు అని చెప్పి మ్యాక్సిమం మనము కదలకుండా మెదలకుండా చేసేసి మనల్ని ఇరుకుని పెట్టేసేసి మన దగ్గర నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి అని చెప్పేసి ప్రయత్నం అనేది చేస్తున్నారు. వాళ్ళు మనము స్వచ్ఛందంగా మేము ఏ తప్పు చేయలేదని మీరు నిరూపించుకోవాలంటే ఆర్బీఐ ఒక అకౌంట్ పెట్టింది, ఆ అకౌంట్కి మీరు డబ్బులు పంపించండి అని చెప్పేసి చిన్నగా ముందు ఒక 10,000తోనో 5,000తోనో 2,000తోనో 200తోనో స్టార్ట్ చేసి అలా ఇంకా మొత్తం మన దగ్గర నుంచి ఊడ్చుకునే ప్రయత్నం అనేది జరుగుతుంది. మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. ఆ అకౌంట్ నిజంగా ఆర్బీఐ అకౌంట్ కాదు, ఏమీ కాదు. అలా బ్యాంక్ కొంతమంది ఏం చేస్తారంటే పాపం వృద్ధులు తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాంకులకు వెళ్ళి బ్యాంకులో ఉన్నటువంటి తమ అకౌంట్లో ఉన్న డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎఫ్డీలు ఉంటాయి కదా, ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటాయి, లేకపోతే షేర్లు ఉంటాయి, ఇవన్నీ కూడా వాళ్ళ పేరు మీద బదిలీ చేసి పడేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే పోలీసులు ఏమంటారంటే అసలు digital arrest అనేది చట్టంలో లేనే లేదు, ఇండియా క్రిమినల్ చట్టాల్లో కానీ ఏ చట్టాల్లో కానీ digital arrest అనేది లేనే లేదు. ఎంత తీవ్రమైనటువంటి నేరమైనా సరే ఇలాంటి digital అరెస్ట్లు అనేవి ఉండవు. అలా ఎవరైనా చెప్పి బెదిరించారు అంటే మాత్రం వాళ్ళు కంపల్సరీగా మోసం చేయడానికే సైబర్ క్రిమినల్స్ అని చెప్పేసి మీరు గ్రహించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాష్ని వాళ్ళ పేరు మీద కానీ వాళ్ళ అకౌంట్లలో కానీ మీరు ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తున్నారు. దర్యాప్తు అధికారులు అని చెప్పి ఎవరైనా ఫోన్ చేస్తే
1930 1930.
ఇది సైబర్ క్రైమ్కి సంబంధించింది, దీనికి కంప్లైంట్ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇది digital arrest గురించి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇలా మనం తెలుగు journalist ఛానల్ నుంచి ఇలాంటి cyber crime అలర్ట్స్ చాలా వీడియోలు నేను ఇవ్వబోతున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయడంతో పాటు దీన్ని మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూపులలో కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించండి. ఈ వీడియోని ఎక్కువ మంది పంపించడం ద్వారా ఇంకా ఇలాంటి digital arrest అనే పేరు మీద మోసపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే మోసపోకుండా మీరు కాపాడినట్లు అవుతుంది, మీరు కూడా సహాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ వీడియోని మీరు మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.